ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒకటి చక్కటి సందేశాన్ని మనందరి కోసం, Sai భక్తులందరి కోసం తీసుకొచ్చేశారు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా బాబాగారి సందేశం ఏంటో, ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? చూడు బిడ్డా, కాస్త మౌనంగా రెండు నిమిషాలు ఇది విను చాలు. అవునమ్మా, సరిగ్గా ఇది వింటున్న క్షణంలోనే నీకు ఒక మంచి శుభవార్త వినేలా చేస్తాను. చెప్పాలంటే ఈ సందేశం పూర్తయ్యేలోపే నువ్వు ఒక చక్కటి వార్త వింటావు. నాపై నమ్మకంతో పూర్తిగా ఇది విను. తరువాత జరిగే అద్భుతం ఏంటో నీ కళ్ళతో నువ్వే చూస్తావు. ఆశ్చర్యపోయి నీ తండ్రికి ధన్యవాదములు కూడా చెబుతావు. వింటావా అని బాబాగారైతే చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు? తన బిడ్డలందరి కోసం ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారు? అలానే మనం ఎప్పటి నుంచో శుభవార్తని మన చెవిన పడేలా చేస్తాను అని చెప్పి బాబాగారు చెప్తూ ఉన్నారంటే ఇది ఖచ్చితంగా జరిగే తీరుతుందన్నమాట. దీనికి అసలు ఇక తిరిగే ఉండదు. బాబాగారు ఒక్కసారి మనకి మాట ఇచ్చేశారు, శ్రద్ధగా నాపై నమ్మకంతో వినుబిడ్డా, మిగతావన్నీ నేను మారుస్తాను అని చెప్పి బాబాగారు మనకి హామీ ఇచ్చేశారు అంటే ఇక దీనికి వెనకడుగు వేయాల్సిన అవసరం లేదు, వెనుతిరిగి చూసుకోవాల్సిన అవసరం అంతకన్నా లేదన్నమాట. మరి బాబాగారు మన కోసంగా ఈరోజు తీసుకురాబోతున్న ఆ సందేశం ఏంటో, ఎలాంటి శుభవార్తను మనకు తెలియజేయబోతున్నారో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? చూడు బిడ్డా, రెండే రెండు నిమిషాలు మౌనంగా విను చాలు. నీ Sai తండ్రి నీకు ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారో అన్నీ నీకు అర్థమవుతాయి. జాగ్రత్తగా వినమ్మా. ఇది నీ Sai సత్యవాక్కు. ఖచ్చితంగా నువ్వు విని తీరాల్సిందే. వింటావు కదా? నువ్వు ప్రతిరోజు కూడా నా దగ్గరకు వచ్చి, బాబా, నా జీవితానికి సత్యం నువ్వే, సకలం నువ్వే, విద్యా బుద్ధులు నువ్వే, అలానే వివేకం కూడా నువ్వే. నా ఈ జీవన ప్రయాణంలో నేను చేసే యుద్ధానికి విలయము నీవే, అలానే ప్రళయం కూడా నీవే, శాంతము నీవే, నా సర్వగుణాలకు అధిపతి కూడా మీరే Sai.
నువ్వు పోసిన ఈ ప్రాణం మిమ్మల్ని ప్రార్థిస్తూ పిలుస్తూ ఉంటే ఎందుకు మీరు అంతలా మౌనంగా ఉన్నారు? ఎందుకు మీరు పలకడం లేదు చెప్పండి? నాకు జరిగిన ప్రతి అవమానాన్ని కూడా నేను దిగమింగుకొని నాకు నేనే ధైర్యం చెప్పుకుంటూ నడుస్తూనే ఉన్నాను. అవును బాబా, అసలు నేను ఎంత బాధపడుతున్నానో మీకు తెలియని విషయమేం కాదు. రోజూ చూస్తూనే ఉన్నారు. మీ కళ్ళారా మీరు చూసి కూడా అలానే ఉంటే ఎలా బాబా? మౌనంగా ఉంటే ఇక కుదరదు Sai. ఖచ్చితంగా నాకు ఎలా అయినా సరే మీరు సమాధానం చెప్పే తీరాల్సింది. అవును బాబా, నా బాధలను కష్టాలను చూస్తూనే ఉన్నారు కదా. అవును తల్లి, చూస్తున్నాను. అలానే నీ ప్రార్థనలన్నీ కూడా నేను వింటూనే ఉన్నానమ్మా. ఏది కూడా వదలడం లేదు. అయినా సరే నువ్వు నాకు ప్రశ్నార్థకంగా ఉన్న ఈ జీవితాన్ని ఎందుకు ఇచ్చావు బాబా? ఇప్పుడైనా సమాధానం చెప్పు అని నువ్వు నన్ను అడుగుతూనే ఉన్నావు కదా. అదే విషయంతో నీలో నువ్వే కుమిలిపోతూ నన్ను అడగలేకపోతున్నావు. కొన్నిసార్లు ఎంత అడగాలని ప్రయత్నించినా సరే మొహమాటంతో వెనక్కి వెళ్ళిపోతూ ఉన్నావు. బిడ్డా, అలా నువ్వు వెళ్లాల్సిన అవసరం లేదు. నీ తండ్రి దగ్గర నువ్వు నిర్మోహమాటంగా ఉండొచ్చు. నువ్వు ఈ సమస్యల నుంచి ఎక్కడికి కూడా దూరంగా పారిపోవాల్సిన అవసరం లేదమ్మా. నీకు తోడుగా ఉన్నాను కదా, ధైర్యంగా ఉండు బిడ్డా. ఒక్కటి చెప్పనా, ఏదైనా సరే నువ్వు ఒక కార్యం చేయాలనుకున్నప్పుడు ప్రతిసారి కూడా నీ తండ్రిపై భారం వేసి చూడు. ఎన్నోసార్లు నీకు నేను చెప్పాను కదా, అక్కరలేని ఆలోచనలతో ఎందుకు సతమతమవుతున్నావు? భయాందోళనలతో నిన్ను నువ్వే ఎక్కువగా నిరాశపరుచుకుంటున్నావు. ఇవన్నీ ఎందుకు? నీలో నువ్వే ఎంతని కుమిలిపోతావో చెప్పు. ఇవన్నీ నీకెలా తెలుసు Sai అని అంటున్నావా? బిడ్డా, నువ్వు ఎవ్వరి దగ్గరైనా విషయాలు దాచవచ్చు, కానీ నీ Sai తండ్రి దగ్గర ఏదీ దాచలేవు. ఒకవేళ నువ్వు దాచినా నీ మనసు, కళ్ళు నాతో నిరంతరం మాట్లాడుతూ ఉంటాయి, అన్నీ చెప్పేస్తాయి. అందుకే ఏదైనా ధైర్యంగా నాతో చెప్పుకో. నీకు ఎలాంటి కీడు జరగదు, అలానే ఎలాంటి ఆపద కూడా నీ దగ్గరకు రానివ్వను. ఇక నీ కోరిక తీరడం కాస్త ఆలస్యమైందా? భయపడకు, బాధపడకు. నీ గురించి నువ్వు ఎవ్వరికీ కూడా సంజాయిషి చెప్పాల్సిన అవసరం లేదు. ఎవ్వరి ముందు తలవంచాల్సిన అవసరం అంతకన్నా లేదు.
అలాంటి పరిస్థితి ఎప్పటికీ కూడా నీకు రాదు. నేను అస్సలు రానివ్వను. భయపడకు, నీ తండ్రి ఎప్పుడూ నీతోనే ఉన్నారు కదా. ఇక నీకెందుకు భయము, నీకెందుకు దిగులు చెప్పు. నువ్వు కోరినవన్నీ అందించే నీ Sai తండ్రి నీకు తోడు ఉండగా ఇక నీకు భయమేలా బిడ్డ? చూడమ్మా, ప్రతి ఒక్కరి జీవితంలో కష్టకాలం, చెడు రోజులు అన్నవి ఖచ్చితంగా వస్తాయి. అవి ఎలాంటివంటే, నువ్వు ఏ తప్పు చేయకపోయినా సరే కొన్ని బాధల్ని నువ్వు అనుభవించాల్సిందే. అయినా సరే బాధపడకు, అలాంటి వాటి గురించి ఎక్కువగా ఆలోచించకు. ఎన్ని కష్టాలు ఎదురైనా నాపై నమ్మకంతో ఉండు చాలు. బిడ్డా, ఇలా నువ్వు నాపై పెట్టుకున్న అపారమైన ప్రేమను, నమ్మకాన్ని చూస్తే నాకు ముచ్చటేస్తుంది. నేను నీకు దాసిగా నీతోనే ఉండిపోతానమ్మా, ఎక్కడికి వెళ్ళను. అలానే నేను నీకిచ్చిన వాక్కులను, సత్యవాక్కులను కూడా నిలబెట్టుకుంటాను. నా బిడ్డలకు ఎప్పుడూ కూడా ఇబ్బందికరమైన పరిస్థితులను నేను అస్సలు ఏర్పరచను. నువ్వు కోరే కోరికలు ఎలాంటివైనా సరే వాటిని సవ్యంగా జత చేర్చి మరి నీ కోరికను తీరుస్తాను. సంతోషంగా ఉండు. నేను చెప్తున్నాను కదా, ఇక నీకు భయమెందుకు? అలానే బిడ్డ, గుర్తుపెట్టుకో, ఎన్ని కష్టాలు, సమస్యలు, బాధలున్నా సరే నవ్వుతూ ఉండడం అలవాటు చేసుకో. ఇలా ఉంటే నీ జీవితం కూడా ఖచ్చితంగా మారుతుంది అని తెలుసుకో అమ్మా. బిడ్డా, వెనక్కి వెళ్ళి నీ గతాన్ని మార్చుకోలేకపోవచ్చు, కానీ ముందుకు వెళ్ళి నీ భవిష్యత్తుని బంగారంలా చేసుకోవచ్చు. ఇలా చూడమ్మా, నీ కోసం నేను పడే తపన ఈరోజు నీకు తెలియకపోవచ్చు, కానీ ఖచ్చితంగా ఏదో ఒక రోజు అది బయటపడుతుంది. అప్పటి వరకు కాస్త ఓపికతో ఉండు చాలు. మనసుని కాస్త కుదుట పెంచుకో, ప్రశాంతంగా ఉంచుకునేందుకు ప్రయత్నించు. నిన్ను అవమానించి బాధ పెట్టిన వారి కోసం అస్సలు నువ్వు ఎందుకు ఇంతలా ఆరాటపడుతున్నావు, ఎందుకు ఇంతలా ఆలోచిస్తున్నావు చెప్పు? ఇలా ఆలోచించి మనసుని పాడు చేసుకోకు. నీలో నీకే తెలియని ఒక మంచి లక్షణము, గుర్తింపు ఉంది. ఎవరి మీద ఆధారపడకుండా దాన్ని నువ్వే స్వయంగా బయటపెట్టు. ఖచ్చితంగా విజయం సాధిస్తావు. అలానే నీకైన శుభవార్తలన్నీ కూడా తెచ్చిపెట్టే బాధ్యత నీ తండ్రిగా నాది. ఇక అనవసరంగా ఆలోచించుకు, నిన్ను నువ్వు తక్కువ చేసుకోకు, నీ ధైర్యాన్ని కోల్పోవద్దు.
నిన్ను అనేవారంటూ ఇక్కడ ఎవ్వరూ లేరు. అలానే ఎవ్వరూ కూడా నీకు సాయం చేయరు అని తెలుసుకో. ఎవరో ఏదో అన్నారని లక్ష్యాన్ని ఆపుకోకుండా ధైర్యంగా ముందుకు వెళ్ళు. అన్నీ మారుతాయి. ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండు తల్లి. నీ Sai తండ్రి ఎల్లవెల్లా నీకు తోడు ఉండగా నువ్వు దేనికి కూడా భయపడాల్సిన అవసరం లేదు, కంగారు పడాల్సిన అవసరం అంతకన్నా లేదమ్మా. ఇకపై ఏది కూడా ఇక్కడ నీకు వ్యతిరేకంగా జరగదు. నమ్మకంతో ధైర్యంగా ఉండు. మిగతావన్నీ కూడా నీ Sai తండ్రి చూసుకుంటారు. హాయిగా ఉంటావు కదా అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కని సందేశాన్ని మనందరి కోసంగా తీసుకువచ్చారు. మరి ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది, మీలో ధైర్యాన్ని నింపింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.